Hey guys, welcome back to our YouTube channel Pavis vlogs and reviews. ఎలా ఉన్నారు అందరూ? అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ డ్రెస్ చూడండి, చాలా బాగుంది కదా. నాకు కలరే ఫుల్ హైలైట్ ఈ డ్రెస్కు. నేను ఈ dress six seven years back అలా తీసుకుని ఉంటాను. ఇంతవరకు కూడా క్వాలిటీ అనేది ఎక్కడ తగ్గిపోలేదు అసలు, అంత బాగుండింది ఫ్యాబ్రిక్. ఇది మా రిలేటివ్స్ గృహప్రవేశం ఉంటే మా అమ్మ ఇప్పించింది. అప్పట్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అంతే పడ్డది. ఇప్పుడు కావాలంటే మనం స్టిచ్ చేయించుకున్నా కూడా ఈజీగా టూ త్రీ థౌజండ్ పైనే అవుతుంది. దీనికి వేరే దుపట్టా అయితే వచ్చింది, కానీ అది చాలా చిన్నగా ఉంటుంది. సో నేను ఇది అటాచ్ చేశాను. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోయినట్లయితే ఈరోజు మా మమ్మీ శారీ కలెక్షన్ అంతా చూపిస్తాను. ఒకప్పుడైతే మా అమ్మతో అస్సలు శారీస్ అనేవి ఉండేది కాదు మనీ ప్రాబ్లం వల్ల. ఇంకా మెల్లమెల్లగా కాస్త మా మమ్మీతో డబ్బులు ఉన్నప్పుడల్లా కొన్ని కొన్ని శారీస్ అయితే కొంటూ వచ్చింది. అలా చాలా అయితే అయ్యాయి. నేనైతే అందులో నాకు నచ్చిన కలర్స్ కొన్ని తీసి ఇలా వీడియో తీసుకోవడానికైతే పెట్టేశాను. మా మమ్మీకి అయితే ఆల్వేస్ పింక్ కలర్ అంటే ఫేవరెట్. అసలు ఏ శారీ చూసినా ఒక చిన్న పింక్ లైన్ అయినా ఉంటుంది, అంత ఫేవరెట్ ఆమెకు. ఇంకా ఒకవేళ పింక్ కలర్ లేని శారీస్ ఏవైనా ఉన్నాయంటే తప్పకుండా మా మమ్మీ సెలెక్షన్ కాక ఇంకెవరైనా చేసి ఉంటే మొహమాటానికైనా తీసుకొని ఉంటుందన్నమాట. ఆ టైప్ మా మమ్మీ. మా అమ్మతో ఇన్ని చీరలు చూశాక మాకు చీరలు కొనాలని ఏ మూల అనిపిస్తుంది చెప్పండి. నేనైనా ఏదో ఒక సందర్భంలో శారీస్ కొంటాను, కానీ మా అక్క మాత్రం పాపం తన బిజీ స్కెడ్యూల్ వల్ల అస్సలు కొనదు. ఆల్మోస్ట్ మా మమ్మీ శారీసే కవర్ చేసేస్తుంది ఏ అకేషన్ అయినా కూడా. అంత మంచి మంచి కలెక్షన్ ఉంటాయి. ఏ ఫ్యాబ్రిక్లో చూసినా మా మమ్మీతో మంచి శారీస్ ఉంటాయి. జార్జెట్ కానీ, షిఫాన్ కానీ, ఇంకా కాటన్, సిల్క్, ఇలా చాలా వెరైటీ ఫ్యాబ్రిక్స్తో మా అమ్మతో అయితే చీరలు ఉన్నాయి. ఈ శారీ నేను లాస్ట్ శ్రీరామనవమికి అయితే కట్టుకున్నాను. ఇదిగోండి ఫోటోలో ఉంది కదా, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది. దీనికైతే మంచి గ్రీన్ కలర్ వచ్చింది ఓవరాల్గా. బార్డర్కి ఏమో రెడ్ కలర్ ఇంకా గోల్డ్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ నాకు సరిపోదు మా మమ్మీకి. ఇంకా నాతో నా తలంబ్రాల శారీ బ్లౌజ్ మగ్గం వర్క్ది ఉంటే దాన్ని పేరప్ చేసి అయితే కట్టేసుకున్నాను. ఇది ఇంకో శారీ, ఇది పింక్, లైట్ పింక్లా ఉంటుంది. అంతా గోల్డ్ కలర్ మిక్స్ అయ్యి అయితే ఉంటుంది. మా మమ్మీ ఆల్మోస్ట్ అన్ని బ్లౌజెస్ సింపుల్గానే కుట్టించుకుంది. అసలు ఎలాంటి మగ్గం వర్క్ కానీ, ఎటువంటి ఎంబ్రాయిడరీ కానీ, లేకపోతే ఏమైనా డిజైన్ పెట్టి కుట్టించుకోమా అంటే ఇప్పుడు నాకేం అవసరం, మీరు కుట్టించుకుంటే బాగుంటుంది, నాకెందుకు అని ఇలా అంటుంది అనమాట. ఆల్మోస్ట్ మమ్మీ వాళ్ళందరూ అంతే. ఈ శారీ అయితే మా మమ్మీ మా మేనమామ గృహప్రవేశం అప్పుడు తీసుకుందనమాట. ఒకటి కొత్త షాపింగ్ మాల్ వచ్చింది మా గద్వాల్లో, అక్కడ తీసుకుంది. ఇది ఇంకొక శారీ, ఇది ఒక చిన్న షాప్లో తీసుకుంది. ఆ చి అది చిన్న షాప్ అయినా ఆంటీతో చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఇది పర్పుల్ ఇంకా ఆరెంజ్ కలర్ ఉంటుంది. మొత్తం పర్పుల్ కలర్ ఉండి కింద మాత్రం ఆరెంజ్ కలర్లో బార్డర్ వచ్చింది. ఈ శారీ మాత్రం నెక్స్ట్ ఏమైనా ఫంక్షన్ వస్తే కంపల్సరీగా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే నాకు లేదు ప్రజెంట్గా, తీసుకొని కట్టుకోవాలని అయితే డిసైడ్ అయిపోయా. మా మమ్మీ అయితే ఇంతవరకు కట్టుకోలేదు. ఇది చూస్తే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, కానీ దీని రేట్ మాత్రం జస్ట్ ట్వెల్వ్ హండ్రెడే అంట. మా మమ్మీ చెప్పినప్పుడు షాక్ అయ్యా. ఈ బ్లౌజ్కి మాత్రం కాస్త వర్క్ ఉంది, ఎందుకంటే ఇది మా మమ్మీది కాదు, మా పిన్నిది. తనకు సరిపోవట్లేదని మా మమ్మీకి ఇస్తే మా మమ్మీ అయితే ఒక శారీకి అయితే మ్యాచ్ చేసింది. ఆ శారీ వచ్చి ఇప్పుడు చూపిస్తాను. ఎల్లో, ఎగ్జాక్ట్గా మ్యాంగో ఎల్లో ఉంటుంది. మొత్తం ప్లెయిన్గా వచ్చి అక్కడక్కడ ఇలా జరీ వర్క్తో ఉన్న ఫ్లవర్స్ వచ్చాయి. దీని పళ్ళు ఏమో పింక్ కలర్ ఉండి కింద చిన్నగా టాజిల్స్ వచ్చాయి. బార్డర్ కూడా పింక్ కలర్లోనే ఉండింది. ఇది ఒక శారీ. ఈ శారీ మా అక్క పెళ్ళప్పుడు తీసుకుంది మా అమ్మ. అప్పట్లో త్రీ are four thousand అలా పడి ఉంటుంది. ఇది కూడా అంతే, మా అక్క పెళ్ళి అప్పుడే తీసుకుంది. ఇదైతే లైట్ గ్రీన్ ఉంటుంది. దీనికి రెడ్ కలర్లో ఇలా బాక్సెస్ టైప్ డిజైన్ వచ్చింది. కిందనేమో లైట్గా నేవీ బ్లూ వచ్చింది. బ్లౌజ్ కూడా నేవీ బ్లూ. ఇది మాత్రం నా పెళ్ళి అప్పుడు తీసుకున్నారు. ఒక త్రీ శారీస్ తీసుకున్నారు ఈ మోడల్లో. నాకు ఒకటి తీసుకుంది, మా అక్కకు ఒకటి, అలాగే ఈ శారీ ఇంకొకటి కూడా తీసుకుంది అనుకుంటా, మా పిన్ని తీసుకున్నట్లుంది. దీనికేమో పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. దానికి బ్లౌజ్ కూడా పర్పుల్ కలర్లోనే వచ్చింది. నెక్స్ట్ ఇది ఇంకో శారీ. ఇది చాలా ఓల్డ్ శారీ, ఆల్మోస్ట్ మా మమ్మీ పెళ్ళి అయ్యాక తీసుకున్నట్టుంది. ఇది కూడా అంతే. ఇది కూడా ఈ మూడు ఓల్డ్ శారీస్. దీనికి బ్లౌజెస్ అయితే ఇప్పుడు మా అమ్మతో లేవు. శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇది స్కై బ్లూ ఇంకా లైట్ గ్రీన్ కలర్. ఇది కూడా రిలేటివ్స్ ఎవరిదో పెళ్ళి ఉంటే అప్పుడు తీసుకున్నట్లుంది. నెక్స్ట్ ఇది పింక్ ఇంకా స్కై బ్లూ. ఇది మాత్రం రీసెంట్గా తీసుకుంది. నేను మా అమ్మ ఇద్దరం కలిసి షాపింగ్ చేసినప్పుడు తీసుకుంది ఇది. ఇది శ్రీరామనవమి అప్పుడు తీసుకుంది ఈ శారీ. చాలా మంచి కలర్, గ్రీన్ ఇంకా బ్రౌన్. ఇవండి శారీస్ అయితే మా అమ్మవి. ఈ గ్రీన్ శారీ కూడా మా మేనమామ గృహప్రవేశం అప్పుడే తీసుకుంది. ఫస్ట్లో చూపించాను కదా పింక్ కలర్ది ఒకటి, ఆ దాంతో పాటు ఇది కూడా తీసుకుంది. ఈ శారీ బాగుంటుంది. గ్రీన్ కలర్ ఉండి దీనికి సిల్వర్ కలర్ జరీ వచ్చింది. ఇది మాత్రం ప్యూర్ మ్యాంగో కలర్. ఇంకా దీనికి పింక్ కలర్లో బార్డర్ అయితే రావడం జరిగింది. బ్లౌజ్ కూడా పింకే వచ్చింది. నెక్స్ట్ ఏమో ఇది లైట్ గ్రీన్ ఉండి పింక్ బార్డర్ లైట్గా పింక్ వచ్చి దీని పళ్ళు కూడా పింక్ కలర్, ఫ్లవర్స్ మాత్రం పర్పుల్ కలర్లో వచ్చాయి. ఇక్కడ మోస్ట్లీ గమనించినట్లయితే మా అమ్మతో అన్నింట్లో కూడా పింక్ ఖచ్చితంగా మిక్స్ అయిపోయింది కదా. ఒకప్పుడు నాకు కూడా పింకే ఫేవరెట్, బట్ ఇప్పుడు నచ్చట్లేదు. ఎందుకంటే అన్ని అన్ని రకాల పింక్ కలర్స్ ట్రై చేసి చేసి విసుగొచ్చిందనమాట. ఇంకా పింక్ ఎల్లోయే చూసి చూసి బోర్ కొట్టేసింది. మా మమ్మీ శారీస్లో అయితే ఇంకా ఆల్మోస్ట్ పింకే అనమాట. ఎనీవే ఇదే అనమాట మా మమ్మీ శారీ కలెక్షన్ అయితే. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా ఇవ్వండి ఒకటి.